ప్రపంచం నలుమూలల నుండి ప్రతిరోజు వేలాదిగా తిరుమలకు విచ్చేసే సామాన్య భక్తులకు మరింత సౌకర్యవంతంగా దర్శనం, వసతి, అన్నప్రసాదాలు అందించేందుకు చర్యలు చేపట్టినట్లు టీటీడీ ఈవో జె శ్యామలరావు చెప్పారు. అదేవిధంగా తిరుమల పవిత్రతను మరింతగా పెంపొందించేలా చర్యలు తీసుకుంటున్నట్లు ఈవో తెలియజేశారు. తిరుమల గోకులం విశ్రాంతి భవనంలోని సమావేశ మందిరంలో శనివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు తిరుమలలోని అన్ని విభాగాలను నెల రోజుల పాటు క్షేత్రస్థాయిలో పరిశీలించినట్లు చెప్పారు. ఇందులో భాగంగా మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద భవనంలో ప్రతిరోజు 2 లక్షల మంది భక్తులకు అందిస్తున్న అన్నప్రసాదాలు, పాలు, త్రాగునీరు నాణ్యతను మరింత పెంచేందుకు చర్యలు తీసుకున్నామన్నారు. ఇందుకు సంబంధించి ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం, రాత్రి భోజనాల్లో భక్తులకు అందించాల్సిన ఆహార పదార్థాలను నిర్ణయించినట్లు తెలిపారు. ఇందుకోసం ప్రముఖ ఆహార పదార్థాల తయారీ నిపుణులతో కమిటీని ఏర్పాటు చేసి వారు సూచించిన విధంగా అన్నప్రసాద భవనంలో సిబ్బందిని పెంచడం, వంటశాలల ఆధునీకరణ, మెరుగైన పారిశుధ్య నిర్వహణ తదితర అంశాలపై చర్యలు తీసుకుంటున్నామన్నారు. అన్నప్రసాదాల్లో వినియోగించే ముడిసరుకుల నాణ్యతను మరింత పెంపొందించేందుకు Food Safety Standards of India వారి సహకారంతో అత్యాధునిక నూతన ల్యాబ్ను తిరుమలలో ఏర్పాటు చేయనున్నట్లు తెలియజేశారు. ఇటీవల తిరుమలలో ఫుడ్ సేఫ్టీ విభాగం FSD వారు ఏర్పాటు చేసిన మొబైల్ ల్యాబ్లో 80 రకాల పదార్థాలను పరీక్షించవచ్చని చెప్పారు. భక్తుల సౌకర్యార్థం నారాయణగిరి క్యూలైన్ల వద్ద 6,000 మంది వేచి ఉండేలా నూతన షెడ్డు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. క్యూలైన్లలో వేచి ఉండే భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా త్రాగునీరు, పాలు, అన్నప్రసాదాలు, పారిశుధ్య నిర్వహణ తదితర అంశాలను ఎప్పటికప్పుడు పర్యవేక్షించేలా ప్రత్యేకంగా ముగ్గురు ఏఈఓలకు బాధ్యతలు అప్పగించినట్లు తెలిపారు. క్యూలైన్లలో 3 చోట్ల అన్నప్రసాదాలు అందించేందుకు కౌంటర్లు, అదనపు మరుగుదొడ్లు ఏర్పాటు చేశామన్నారు. శ్రీవారి అన్నప్రసాదాలు, లడ్డూ ప్రసాదాల నాణ్యతను మరింత పెంచేందుకు ఫుడ్ సేఫ్టీ విభాగం స్టాండర్డ్స్ ప్రకారం నాణ్యమైన నెయ్యి, ముడి సరుకుల కొనుగోలు చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించినట్లు తెలిపారు. తిరుమలలో హోటళ్ల నిర్వాహకులు టీటీడీ నిబంధనల ప్రకారం ఆహార పదార్థాల తయారీ, నాణ్యత, రేట్లు ఉండాలన్నారు. హోటల్ లీజుదారులు సబ్ లీజుకు ఇవ్వకూడదని తదితర అంశాలతో నూతన పాలసీని తీసుకురానున్నట్లు తెలిపారు. టీటీడీ IT వ్యవస్థను మరింత బలోపేతం చేసి ఆర్జిత సేవలు, దర్శనం, వసతి తదితర సేవల బుకింగ్లో లోపాలను సరిదిద్దుతామన్నారు. గతంలో వారానికి 1,05,000 ఇస్తున్న SSD టోకెన్లను భక్తులు క్యూలైన్లో వేచి ఉండే సమయం తగ్గించేందుకు ప్రస్తుతం 1,47,000కు ఇస్తున్నామని, వీటిని మరికొంత పెంచేందుకు సాధ్యాసాధ్యాలు పరిశీలిస్తున్నామన్నారు. ఈ సమావేశంలో జేఈఓ వీరబ్రహ్మం, సిపిఆర్ఓ డాక్టర్ రవి తదితరులు పాల్గొన్నారు.
కొండ మీద మనకి భక్తులకు ఇబ్బంది లేకుండా శానిటేషన్ వ్యవస్థ అనేది కరెక్ట్గా ఉండాలి. దాంట్లో కూడా లోపాలు ఉన్నాయి. తర్వాత స్వామివారికి అందించే ప్రసాదాల్లో కూడా క్వాలిటీలో కూడా లోపాలు కనిపిస్తున్నాయి. ఇంతకుముందు లడ్డూ క్వాలిటీ Tirupati తిరుమల కొండకి ఈ స్వామివారి ఆలయంలో మనం ఇచ్చే లడ్డు ప్రసాదం ఏదైతే ఉందో దానికి ఇంటర్నేషనల్ ఫేమ్ ఉంది, ఇంటర్నేషనల్గా రెప్యుటేషన్ ఉంది. Tirupati వచ్చిన వాళ్ళు తిరుమల స్వామివారి దర్శనానికి వచ్చిన వాళ్ళకి ఇది దర్శనం ఎంత ముఖ్యమో ఈ లడ్డూ ప్రసాదం కూడా తీసుకోవడం అంతే ముఖ్యం. సో అలాంటిది ఆ క్వాలిటీ అనేది ఇంత ముందులాగా ఉండటం లేదు. టేస్ట్ కానీ లేకపోతే ఆ ఎరోమా అంటారు, ఆ స్మెల్ కానీ, దానికి ఒక యూనిక్ క్వాలిటీ ఉంది. దీనికి పేటెంట్ ఒకటి ఉన్నదనే విషయం మీ అందరికీ కూడా తెలిసిందే. దీనికి ఒక పేటెంట్ ఉంది. జిఐ ఇండికేటర్, జియోగ్రాఫికల్ ఇండికేషన్ కింద దీనికి ఒక రిజిస్ట్రేషన్ కూడా ఉంది, అదంతా మీకు తెలిసిందే. సో అనేది కూడా ఆ లడ్డు క్వాలిటీ విషయం కూడా నాకు చెప్పడం జరిగింది. తర్వాత ఈ టికెట్స్ ఇష్యూ చేసే వ్యవస్థ, బుకింగ్ చేసే వ్యవస్థ, ఆన్లైన్ వ్యవస్థ ఏదైతే ఉందో దాంట్లో కూడా చాలా లోపాలు ఉన్నాయి. దాంట్లో ఎవరైతే భక్తులు కాకుండా దర్శనం చేసుకుందామని కాకుండా మిడిల్ మెన్ లేకపోతే బ్రోకర్స్ ఎంటర్ అవ్వడానికి స్కోప్ ఇచ్చినట్టుగా కనిపిస్తుంది ఈ వ్యవస్థలో. దాంట్లో చాలా లోపాలు ఉన్నాయి. చాలామంది కూడా దాన్ని ఎక్స్ప్లాయిట్ చేసి ఈ వ్యవస్థలో, IT వ్యవస్థలో ఉన్న లోపాలు ఎక్స్ప్లాయిట్ చేసి చాలామంది అనాథరైజ్డ్గా టికెట్లు పొందడం, ఇక్కడికి రావడానికి ట్రై చేయడం, ఇదంతా కూడా జరుగుతుంది. అలా జరగడానికి వీల్లేదు అని ఇలాంటి విషయాల మీద చెప్పారు. ఓవరాల్గా ఐటీలో ఉన్న ఇవి కానీ బ్రోకర్స్ బెడద కానీ ఇవన్నీ కూడా మేము సార్ట్అవుట్ చేయగలమని చూస్తున్నాం. తర్వాత ఫ్రాడ్ అనలిటిక్స్, ఇప్పుడు మీరు అందరూ చూస్తున్నారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ లేకపోతే ఫ్రాడ్ అనలిటిక్స్ కానీ డేటా అనలిటిక్స్ కానీ ఇవన్నీ కూడా చాలా వేగంగా అభివృద్ధి చెందుతున్నాయి IT వ్యవస్థలో, IT రంగంలో. ఇవన్నీ కూడా ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. సో తర్వాత టెక్నాలజీ కూడా చాలా చాలా పెద్ద అడ్వాన్స్ టెక్నాలజీ ఉంది. అడ్వాన్స్ టెక్నాలజీ ఎలా ఉంటుందంటే ఒక గ్రూప్ ఆఫ్ ఒక వీడియో ఇమేజెస్ ఇస్తే మన దగ్గర ఇమేజెస్తో కంపేర్ చేసి దీంట్లో ఎవరు ఈ ఇమేజెస్లో ఉన్న వాళ్ళు ఎవరు, లేని వాళ్ళు ఎవరైనా డిటెక్ట్ చేసే టెక్నాలజీస్ ఉన్నాయి. అలాగే అడ్వాన్స్ టెక్నాలజీస్ ఉన్నాయి. వాటిని కూడా యూజ్ చేసుకుని ఏ విధంగా వ్యవస్థని మనము కరెక్ట్గా నడిచేలాగా చూసుకోవడం అనేది దాన్ని కూడా చర్చించి మేము న్యూస్ పేపర్లో ఒక అడ్వర్టైజ్మెంట్ కూడా ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఒకటి పబ్లిష్ చేయడం జరిగింది. ఈ టెక్నాలజీ ఎవరెవరికి ఉందో అడ్వాన్స్ టెక్నాలజీస్ అంటే క్రౌడ్లో ఎవరైనా పర్సన్ని ఐడెంటిఫై చేయడం కానీ, లేకపోతే ఫోటో తీసుకుంటున్నాం. కొన్నిసార్లు మనము బుకింగ్ అప్పుడు ఫోటో తీసుకున్నాం, ఆ ఫోటోని ఇక్కడ ఫిజికల్గా ఐడెంటిఫై చేయాల్సిన అవసరం లేకుండా టెక్నాలజీ ద్వారా వీడియో మనం వాళ్ళ ఇక్కడికి వచ్చినప్పుడు, దర్శనానికి వచ్చినప్పుడు, బుకింగ్ అప్పుడు కూడా ఒక ఫోటో ఉంటుంది, దర్శనానికి వచ్చినప్పుడు ఆ ఇమేజ్ కంపేర్ చేసి సేమ్ పర్సన్ వచ్చాడా లేదా అనేది అలాంటి టెక్నాలజీస్ కూడా ఉన్నాయి. ఆ టెక్నాలజీని కూడా యూజ్ చేసుకుని ఏ విధంగా మనము భక్తులకు ఇబ్బంది లేకుండా, జెన్యున్గా వచ్చే భక్తులకు ఇబ్బంది లేకుండా ఎవరెవరైతే బ్రోకర్ల ద్వారా వస్తున్నారో వాళ్ళని ఆపడానికి మేము దానికి చర్యలు తీసుకోవడానికి మేము అది ఒక టెక్నాలజీ కోసం ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ పిలిచాము. అది త్వరలో I think ఒక 2 వీక్స్ ఉన్నట్టుంది టైము, రాగానే అది కూడా వాళ్ళతో డిస్కస్ చేసి సో దాని ద్వారా కొత్త టెక్నాలజీస్ తీసుకుని దీన్ని చేసుకుంటాము.